హాయ్ ఫ్రెండ్స్, మరి మెయిన్ స్ట్రీమ్ movies ఏడాదిలో ఒక నాలుగైదు వస్తుంటే ఓటీటీ ప్లాట్ఫామ్ మీద డబుల్ త్రిబుల్ movies వచ్చేస్తున్నాయి. నాలాంటి మూవీ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళకైతే ఈ ప్లాట్ఫామ్స్ బాగా యూజ్ అవుతున్నాయి. ఎందుకంటే నేను ఒక రోజులో ఎన్ని movies చూడమన్నా చూసేస్తా. నేను ఒక మూవీ లవర్ని అనమాట. అయితే నేను రీసెంట్గా janaka aithe ganaka అనే మూవీ అయితే చూసా. suhas అంటే నాకు చాలా ఇష్టం. లో బడ్జెట్లో మంచి movies చేస్తాడు, అలాగే డీసెంట్ మూవీస్కే ఓకే చెప్తాడు అనే అభిప్రాయం మీద అతని movies నేను ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటా. ఇక ఇప్పుడు ఈ janaka aithe ganaka మూవీని డీసెంట్ విత్ బోల్డ్ కంటెంట్తో ఉన్నటువంటి మూవీని తీశాడు కాబట్టి నేను ఈ మూవీని చూశాను. ఎలాంటి అశ్లీలం జోలికి పోకుండా, అలాంటి సీన్స్ కూడా చూపించకుండా క్లీన్గా అయితే ఈ మూవీ ఉంది. అయితే ఇందులో మూవీ థీమ్ని ఒక చిటికలో చెప్పాలి అని అంటే, suhas పెళ్లి చేసుకుంటాడు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, తన లైఫ్ని తన తండ్రి సెట్ చేయలేకపోయాడు కాబట్టి ఆ దానికి ఫీల్ అవుతూ తనకు పుట్టే పిల్లలకి మాత్రం ఒక తండ్రిగా అన్ని బెస్ట్ ఇవ్వాలనుకుంటూ ఉంటాడు suhas. అందుకే లైఫ్లో సెటిల్ అయ్యే వరకు పిల్లలు వద్దు, కనకూడదు అంటూ కండోమ్స్ యూజ్ చేస్తూ ఉంటారు అతను, అతని భార్య. అయితే సడన్గా ఒకరోజు హీరోయిన్ ప్రెగ్నెంట్ అవుతుంది. సుహాస్కి ఇది పెద్ద షాకింగ్ న్యూస్ అనమాట. అయితే కండోమ్ యూజ్ చేసినా ప్రెగ్నెంట్ ఎలా అయింది అంటే ఆ కండోమ్ సరిగా పనిచేయలేదు అని చెప్పేసి ఒక అనుమానంతో ఆ కండోమ్ కంపెనీ మీద కోటి రూపాయలకి కేసు వేస్తాడు. ఇక్కడ కోర్టు సీన్ డ్రామా అయితే నడుస్తుంది. అయితే ఈ పాయింట్లో కొన్ని విషయాలు అయితే మనం డిస్కస్ చేసుకోవాలి. అయితే ఈ కోర్టు సీన్ డ్రామా గురించి చెప్పాలి అని అంటే మిడ్ నైట్ మసాలా బెడ్ సీన్స్ని తలపిస్తాయి అన్నమాట. జడ్జ్ అలాగే ప్రభాస్ సీను ఇలాంటి వాళ్ళంతా కోర్టులో ఉంటూ వాదనలు వింటూ మిడ్ నైట్ మసాలా డ్రీమ్స్ని ఊహించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. జడ్జిగా రాజేంద్ర ప్రసాద్ క్యారెక్టర్ని ఇంకొంచెం సీరియస్గా మలిపితే బాగుండేది అని అయితే నాకు అనిపించింది. ఎందుకంటే ఈ మూవీ అంతా suhas ఒక తండ్రి అయ్యాక అనే ఒక ఫీలింగ్తో ఒక పెద్దరికం తరహాలో నేను ఈ మూవీని సీరియస్గా అలా ఊహించుకుంటూ చూస్తూ ఉండగా సడన్గా జడ్జ్ ఎంట్రీ ఇచ్చి అంత పెద్ద మనిషి మరీ చీప్గా బెడ్రూమ్ సీన్ని ఊహించుకోవడం అనేది నాకు కొంచెం ఆడ్గా అనిపించింది. ఎందుకు వచ్చిన సీన్ రా బాబు ఇది అనిపించింది. ఎందుకంటే ఆడియన్స్ మూడ్ని సీరియస్నెస్ నుంచి సడన్గా మిడ్ నైట్ రొమాంటిక్ మూడ్లోకి తీసుకెళ్ళడం అనుకున్నంత ఈజీ కాదు. ఇక్కడ ఈ పాయింట్ అయితే నాకు నచ్చలేదు. ఇకపోతే అజయ్ శర్మ సుహాస్ని కొన్ని ప్రశ్నలు అయితే వేస్తాడు కోర్టులో. ఆపోజిట్ లాయర్ అజయ్ శర్మ, మా కండోమ్ ప్రోడక్ట్ వాడారు అనడానికి గ్యారంటీ ఏంటి, అసలు మీ ఆవిడ నీ వల్ల ప్రెగ్నెంట్ అయిందనడానికి గ్యారంటీ ఏంటి అంటూ లేడీస్ని డిగ్రేడ్ చేసే డైలాగ్స్ అయితే చెప్తాడు. హీరోయిన్ వచ్చి కోర్టులో వీటికి ఆన్సర్స్ చెప్తే చాలు కోటి రూపాయలు ఇచ్చేస్తాను అంటాడు అజయ్ శర్మ. చివరికి హీరోయిన్ అదే suhas వైఫ్ కోర్టుకి వచ్చి నా బిడ్డకి తండ్రి మా ఆయనే అంటుంది. అలాగే కండోమ్ లేకుండా, వాళ్ళ కంపెనీ కండోమ్ లేకుండా అసలు ఏ రోజు మేము కలవలేదు అని కూడా చెప్తుందనమాట. ఇవి నిజంగా బోల్డ్ డైలాగ్స్ అని చెప్పొచ్చు.
అంటే డీసెంట్ విత్ బోల్డ్ డైలాగ్స్ అనమాట. మరి కండోమ్ ఎక్కడ మిస్ఫైర్ అయింది అంటూ సుహాస్ తెగ బుర్ర చించేసుకుంటూ ఉంటాడు. సుహాస్ నిజంగా యూజ్ చేశాడా లేదా అనేంటి ప్రశ్నలు ఆపోజిట్ లాయర్ అడిగినవి సరైనవిగా అనిపిస్తాయి అన్నమాట. అయితే కోర్టు డ్రామా మూవీస్ ఇప్పుడు బాగా వర్కౌట్ అవుతున్నాయి కాబట్టి ఈ మూవీని కూడా అలా డైరెక్ట్ చేద్దాం అనుకున్నట్లున్నాడు డైరెక్టర్. అలాగే డైరెక్టర్ ఇంకొన్ని మిస్టేక్స్ అయితే చేశాడు. ఏంటి అంటే ఒక చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంట్లో కూర్చోబెట్టేసేలా చూపించాడు. అత్తామామ సపోర్ట్ ఉంది, అయినా కూడా ఆమె ఏ చిన్న జాబ్ చేస్తున్నట్టు ఎందుకు చూపించలేదు? అంటే లేడీస్ని ఇంకొంచెం ఒక మంచి వేలో ఎందుకు చూపించలేదు? అలాగే సుహాస్ మార్కెటింగ్ జాబ్ అంటే భయపడేలా, ఇక ఈ జాబ్ వద్దు అనేలా చూపించాడు. మరి కష్టపడకపోతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నెల ఎలా గడుస్తుంది? నాకేమన్నా జరిగితే మా ఆయన చూసుకుంటాడు అని హీరోయిన్ చేత పదే పదే డైలాగ్ చెప్పిస్తాడు. అసలు ఈ రోజున లేడీస్ చాలా డేరింగ్ అండ్ డాషింగ్గా ఉన్నారు, ఎవరి మీద డిపెండ్ కావడం లేదు. కానీ ఈ డైలాగ్ ప్రతిసారి వింటుంటే చిరాగ్గా అనిపించింది. కానీ హీరో చేత ఒక్కసారి నాకేమన్నా అయితే మావిడ చూసుకుంటుంది అని చెప్పిస్తాడు. అంటే ఇక్కడ కూడా జెంట్స్ డైలాగ్ డామినేషన్ అయితే కనిపిస్తుంది. ఇంత పాజిటివ్గా ఉన్న ఫ్యామిలీని చూపిస్తూ ఒక బిడ్డ పుడితే బెస్ట్ ఇవ్వాలి అనుకుంటూ బిడ్డను కనకుండా కండోమ్స్ వాడటం కరెక్ట్ పాయింట్ కాదనిపించింది. అలాగే కండోమ్ కంపెనీ ఓనర్ని అయినా అంతగా ఎలివేట్ అయితే చేయలేదు డైరెక్టర్. వాళ్ళతో ఎలాంటి ఫైట్ కానీ ఇంటర్నల్ కోల్డ్ వార్ని కానీ చూపించలేదు. గ్రిప్ లేకుండా అలా సాగిపోతుంది మూవీ. పర్లేదు, ఒకసారి అయితే చూడబుల్. మరి మీరు ఈ మూవీని చూస్తే మీకేమనిపించిందో కామెంట్స్ చేయండి. మీకు నా అనాలిసిస్ నచ్చింది అనుకుంటే కామెంట్ చేయండి.